ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ, ఏ, ఆ,
ఆ,
ఆ.
ఆ.
మనం అనుకున్న క్యారెక్టరు దాన్ని నూరు శాతం బయటికి లాగాలంటే ఈ రెండోది చాలా బాగుంది అనిపించింది. నేను దాన్నే అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేశాను. ఆఫీస్కి వచ్చిన ఆర్టిస్టులతో ఆ ఫోటోల్ని ఓ పక్క నుంచి చూస్తా, ఇంకో పక్క నుంచి ఇదంతా ఆలోచిస్తా పోతున్న నాకు తర్వాత రోజు నుంచి వచ్చే జనం తగ్గిపోతున్నట్టు అనిపించింది. అనిపించడం ఏంటి, తగ్గిపోయారు. కొత్తగా వేషాల కోసం తిరుగుతున్న మొత్తం జనం మన ఆఫీస్కి వచ్చేసినట్టే అన్నాడు తమ్ముడు సత్యం. ఎవరైనా సీనియర్ ఆర్టిస్ట్ కోసం వెళదామా అంటే అప్పటికప్పుడు ఎవరు దొరుకుతారు? హీరోయిన్ కి ఆ నిశాంత తక్కిన వేషాలకు పర్లేదు, ఆర్టిస్టులు బాగానే కుదిరారు. మళ్ళీ ఆ రాఘవ ఫోటోలు లోపల తెచ్చుకుని చూసిన నేను మరీ బ్యాడ్గా ఏం లేడు, మేనేజ్ చేయొచ్చేమో అనుకుంటా ఆ కెమెరామెన్ హరి అనుమోలతో పాటు లేచిన నేను హీరో క్యారెక్టర్ గురించి ఆలోచిస్తా ఇంకా ఎన్నెన్ని గుర్తు చేసుకున్నానో తెలుసా సార్ అన్నాను. హెడ్ ఫోన్ లో పాట వింటున్న హరి అనుమోలు నన్నే చూస్తా ఏదో అంటున్నావు వినబడలేదు అన్నాడు. అవును ఏదో అన్నాను అన్నాను. బాగుంది పాట అన్నాడు హరి. ఏ పాట? ఈ సినిమాలో సుమం ప్రతి సుమం సుమం అన్న పాట. ఈ పాటతోనే షూటింగ్ మొదలెడదామా అనుకుంటున్నాను అన్నాను. సరే అయితే ఈ పాటతో షెడ్యూల్ మొదలైతే కాస్త హుషారుగా ఉంటుంది, లొకేషన్ ఎక్కడా అరకు వెళదామా అన్నాడు. స్కీము ఒకటి అనుకున్నాను, దానికి అరకు కుదరదు, వైజాగ్ బీచ్లోనే బాగున్న మూలలు వెతుక్కోవాలి అన్నాను. మొదటి రోజు టి సుబ్బరామరెడ్డి గారు కెమెరా స్విచ్ ఆన్ చేస్తే ఇంకెవరో వచ్చి క్లాప్ కొట్టారు. రెండో రోజు నుంచి బీచ్లో షూట్ మొదలైంది. సన్ రైజ్ కాల్ షీట్. తెల్లవారుజామునే కారు దిగి సముద్రం వైపు నడుస్తుంటే చీకటి, గాలి, సముద్రం హోరు ఇవన్నీ వింటా నడుస్తుంటే ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేకుండా నేను ఒక్కడనే ఉన్నాను అనేసి అనిపిస్తుంది నాకు. భీమిని దగ్గరలోనే ఉందనేమో చలంగారు అనువాదం చేసిన కవిత్వం నా గురించి అన్నట్టు అనిపిస్తుంది. నాలో ఎన్నో లోపాలు ఉన్నాయంటావా? ఉండని, నేనేం చేయను. విధి ఫలకం పైన చిత్ర జగత్కారకుడు నన్ను ఆ విధంగా రూపొందించాడు. దూరంగా వెళ్ళొచ్చిన ఆ పెద్ద కెరటం చప్పుళ్ళు, ఆగిన కారు డోరు మూసిన చప్పుళ్ళు, ఉదయంగాల చప్పుళ్ళు, బంగారు కాంతుల ఆ పొద్దుటి పూట ఆ వెచ్చటి కిరణ స్పర్శలో రవీంద్రనాథ్ ఠాకూర్ గీతాంజలిని తెలుగులోకి అనువాదం చేసిన చలంగారి బంగారపు వాక్యాలు ఈ కెరటాలతో పాటే ఒడ్డుకొస్తున్నాయి. దేని మూలాన నిన్ను నా సర్వస్వము అనుకోగలను? నాలోని ఆ కొంచాన్ని మాత్రమే మిగిల్చి ఉంచు. నా స్వేచ్ఛలో ఏ కొంచెం మూలాన నేను నిన్ను ప్రతి వైపునా స్పర్శించగలను, ప్రతి దాంట్లోనే నీకు సమీపవర్ధిని కాగలను, ప్రతి నిమిషం నీ ప్రేమని నాకు అర్పించుకోగలను. అంత మాత్రం స్వేచ్ఛని నాలో మిగిల్చు. ఏ బంధలేశం మూలాన నీ సంకల్పానికి నేను కట్టుబడతానో, నా జీవితంలో దేని వల్ల నీ ఉద్దేశం సఫలమవుతుందో నీ ప్రేమ బంధాన్ని మాత్రమే నాలో మిగిలి ఉండని. కారు దిగి నా దగ్గరకు వచ్చిన కెమెరామెన్ హరి అనుమోలు పాట ఏంటట అన్నాడు. వచ్చిన ఆ నాగరా ఆపరేటరు ఏ పాటో మనం చెప్తే ఆ స్పూలు నాగరాలో థ్రెడ్ చేస్తారంట అన్నాడు హరి. చెప్పాను. రంగురంగుల డ్రెస్సులు వేసుకున్న ఆ డాన్సర్లు ఆ ఇసుకలో వరుసగా నిలబడి ఉంటే చాలా స్పీడ్గా వచ్చిన ఆ కెరటం వాళ్ళని కొట్టాలి. ఆ డ్యాన్స్ అసిస్టెంట్ అయిన శ్రీపద్మతో వీళ్ళందరినీ ఇంకా బాగా వెనక్కి వెళ్ళమను అంటున్నాను. మా వెనక షూటింగ్ చూడడానికి వచ్చిన జనంలో ఒక అతను ఇంకా వెనక్కి వెళితే చాలా లోతు, ఆ మధ్య పలానా అతను మునిగి చనిపోయింది ఇక్కడే అంటున్న మాటలు విన్న నాకు వినిపించడం లేదా సముద్రం హోర్లో. షాట్ తీయడం అయ్యాక పరిగెట్టుకుంటా నా దగ్గరికి వచ్చిన మనిషి, ఇందాక నుంచి అరుస్తానండి, నన్ను పట్టించుకోవట్లేదటి మీరు అన్నాడు. ఆ ప్రొడక్షన్ స్వామి అతని దగ్గరికి వెళ్ళాడు. ఇగో ఏమండి, మాది ఇక్కడే మొవ్వలవారిపాలెం, అయితే ఇందాక నుంచి అరుస్తా చెప్తున్నాను కదా, ఇక్కడే ఆ మధ్య మా మామయ్య గారి అబ్బాయి చనిపోయింది, ఆడపిల్లలు ఇంకో రెండు అడుగులు వెనక్కి కానీ వేసి ఉంటే పాతాళంలోకి వెళ్ళిపోయింది అంటే అతను చెప్పడం మొదలెట్టేటప్పటికి ఒక రకం వణుకు పుట్టింది నా లోపల. లొకేషన్ షిఫ్టింగ్ చెప్పాను. ఓ పక్క నుంచి షాట్లు తీస్తున్నా పొద్దున్న అతను చెప్పిందే గుర్తుకొస్తుంది నాకు. భ్రమలో పుట్టి శ్రమలో పెరిగి మమ అనుకుంటా మట్టిలో కలిసిన తర్వాత చరవణ చరిత్ర లోపల నీకన్నా ముందు నేను పుట్టాను, నాకన్నా ముందు వెళ్ళిపోయావు నువ్వు, నువ్వు అంతులేని చలనచిత్రానివి, అనంతమైన సత్యానివి. ఎంత గొప్పగా చెప్పారు వేటూరి గారు. ఆయన ఒక్కరే చెప్పగలలాగా. ఎక్కడా తెగని ఆ ఆలోచనలు, ఎక్కడ ఆగని ఈ సినిమా పనుల మధ్య తిరిగి వెళ్ళడానికి కారెక్కపోతుంటే కనిపించిన ఆ కొండూరు రామరాజు నీకోసం చూస్తున్నాను అన్నాడు. నువ్వెప్పుడొచ్చావు అడిగాను. మా మేనగోళ్ల మొగుడికి స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం, ఈ వైజాగ్ మా ఊరికి దగ్గరే కాబట్టి ఆ స్తమానం వస్తా పోతా ఉంటాం అంటా నా కారెక్కి మరి మొదలెట్టాడు. మేము దిగిన ఆ గెస్ట్ హౌస్ రూమ్ లోకి వచ్చాక ఈసారి సినిమా పేరేంటో అన్నాడు. మహర్షి అన్నాను. లవ్ స్టోరీ గారినా? అవును, ఒక అతని ప్రేమ కథ. లవ్ స్టోరీకి మహర్షి అన్న పేరు బాగుంది అంటే ఆగి ప్రేమ కథ అంటే అదే గుర్తుకొస్తుంది నాకు, అదే మన దొమ్మేటి మంగరాజు లవ్ స్టోరీరా, మర్చిపోయావా ఏంటి అని అన్నాడో లేదో నా ముఖం అదోలాగా అయిపోయింది. అలా అర నిమిషం పాటు ఉండిపోయింది. నేను నెమ్మదిగా ఆ గది ఎడపక్క కట్టెలు లాగి ఆ గాజు తలుపులు తెరిచి బాల్కనీలోకి వెళ్ళి నిలబడ్డాను. రోడ్డుకు ఆ పక్కన సముద్రం ఒడ్డుకొస్తున్న కెరటాలు చాలా గట్టిగా కొట్టుకుంటున్నాయేమో, చీకట్లో కనపడలేదు. ఆకాశం వైపు చూస్తే మెరిసే చుక్కలు, తెల్లవారులు పూసిన ఆ చెట్టు మించి నేల మీదకి రాలే తెల్లటి పారిజాతాలు ఆకాశానికి అంటుకుపోయి ఉన్నాయనిపిస్తుంది. ఎప్పుడూ సీరియస్ గా ఉండే అందమైన ఆ మంగరాజు ఈ ప్రపంచంలో ఆడమనిషిని ప్రేమించడానికి అతని ముందు ఇంకెవ్వడో పనికిరాడు అనిపించేంత గొప్ప ప్రియుడైన మంగరాజు. కవిరాజు కవిత్వాన్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటా అప్పగించే ఆ మంగరాజు. ఆ సాయంత్రం చెప్పిన కవిత్వం ఇంకా బాగుంది. హంసల ఈదులాట కూడా నిషేధించి సరోవరంలో అలల్ని చెరిపేశాను. మబ్బులు తొలగిపోయాక ఏ క్షణాన్నైనా ఆ బింబం అందులో తళుక్కును మెరిస్తే చూసుకుందామని. ఈ విశాఖపట్నం సముద్రం గాలితో పాటు వచ్చిన ఆ మంగరాజు ఈ సాయంత్రం పూట ఎంత బాగా గుర్తు చేశాడు ఆ మంగరాజుని ఈ రామరాజు గారు. మొదలెట్టిన ఈ మహర్షి సినిమాకి మా గొప్ప ఇన్స్పిరేషన్ కదూ ఆ మంగరాజు. నాకు రోజు వాళ్ళ చెల్లూరులో బస్సు ఎక్కి రామచంద్రపురం జూనియర్ కాలేజీకి వస్తుంది ఆ మల్లేశ్వరి. పూర్వం సినిమాల్లో హీరోయిన్ ఆ కన్నడం మనిషి అయిన భారతి పోలికలు బాగా ఉంటాయి ఆ మల్లేశ్వరిలో. గమ్మత్తైన కళ్ళు, పొడిగాటి జడ. ఆ మల్లేశ్వరి అంటే ప్రాణం ఈ మంగరాజుకి. లేత నీలం రంగు చీర, నల్లటి జాకెట్ వేసుకున్న ఆ మల్లేశ్వరి నడిచి వస్తా ఉంటే దూరం నుంచే రెప్ప మీయకుండా చూస్తా ఉండిపోతాడు ఈ మంగరాజు. ఆ వేళ రాజుగారి హాల్లో కథానాయక మళ్ళా మ్యాట్నీ ఆటకు వచ్చింది ఆ మల్లేశ్వరి. ఆ మనిషి కూర్చున్న ఆ సీటు వెనక సీట్లోనే కూర్చుని వేలాడుతున్న ఆ మల్లేశ్వరి పొడిగాడి జడ చివరి సుతలు అంగుళం మేర కట్ చేసి వాటిని తన గుప్పుట్లో బిగించుకుని ఆ చీకట్లో జనాల మధ్యలో అడ్డంగా అడుగులేసుకుంటా వెళ్ళిపోయిన అతను ఒక కాగితంలో ఆ అంగుళం పొడుగున ఎంట్రుకల్ని పొట్లం కట్టుకుని తన సైకిల్ ఎక్కి ముందుకెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి రోజు నిద్ర లేచాక ఆ పొట్లం విప్పి ఆ అంగుళం మేరకి కట్ చేసిన ఆ వెంట్రుకల్ని చూసుకుంటూ ఉంటే కళ్ళ ముందే కనిపించేది ఆ మల్లేశ్వరి. ఆ కాలంలో ఈ సెల్ ఫోన్లు ఉంటే ఫోటో తీసుకునేవాడేమో, అవి లేకపోవడం వల్ల ఈ వెంట్రుకల్లో అమ్మాయిని చూసుకోవడం చేస్తున్నాడు. పొట్టలో ఇప్పి వెంట్రుకలను చూసుకుంటే ఆ అమ్మాయి కనిపిస్తుంది అతనికి. ఇతను ఈ పని చేస్తుంటే తెలుసుకున్న ఊళ్ళో పళ్ళ కొట్టోళ్ళ వీర్రాజు ఆ వాళ ఆ మంగరాజు చేతిలో ఉన్న పొట్టలు లాక్కుని పారిపోవడం మొదలెట్టాడు. అంతే, గేలాపెత్తి నన్ను తరుగుతుంటే అందకుండా పారిపోతున్నాడు ఆ వీర్రాజు. చెరువుగట్టు అవతల శివాలయంలోకి దూరుతున్నప్పుడు సిమెంట్ బిడ్డ విసిరి ఆడు తలకాయ బదలగొట్టి ఆడి చేతిలో ఉన్న పొట్టం లాగేసుకున్నాడు. బస్సు దిగి కాలేజీకి వెళ్ళి మల్లేశ్వరి సాయంత్రం బయటకు వచ్చాక బస్ స్టాండ్కి వెళ్ళి వాళ్ళ చెల్లూరెళ్ళే బస్సు ఎక్కిదాకా ఆ అమ్మాయి వెనకాలే ఉండి దూరం నుంచి సాగనంపుతున్నాడు గాని ఆ మల్లేశ్వరికి మట్టుకి కనపడడం లేదు. సంక్రాంతి నాడు ఆ మల్లేశ్వరిని చూడ్డానికని చెల్లూరెళ్ళి మంగరాజుకి వాడు పక్కింట్లోనే ఉంటున్న కాకి రాంబాబు కనిపించాడు. రామచంద్రపురంలో ఆ సుబ్బారెడ్డి గారి సేవండి గిన్నెల కొట్లో పనిచేస్తున్న రాంబాబు నెమ్మదిగా ఫ్రెండ్ అయ్యాడు ఈ మంగరాజుకి. ఆ సాకుతో సెలవుల రోజు సాయంత్రం అప్పుడు పల్లెటూరైన చెల్లూరెళ్లే మంగరాజుకి కవిరాజు కవిత్వం గుర్తొస్తా ఉండేది. విద్యుత్ సరఫరా ఆగిపోతే తప్ప ఏ రాత్రి కనిపించని నక్షత్రాల కోసం మీ పల్లెకి వలసొచ్చాను. అమ్మో, ఇక్కడ పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి అంటా కవిరాజు గారిని ఒకసారి గుర్తు చేసుకున్నాడు. ఆ ఆదివారం సాయంత్రం పానంగిపల్లి నుంచి వచ్చిన వాళ్ళ మేనత్తో పాటు ఈ రామచంద్రపురంలో దిగిన మల్లేశ్వరి పాపులర్ షూమార్ట్ లో తన సైజు చెప్పుల జత చూసి రేటు ఎక్కువనేసి బయటకు వచ్చేసింది. దూరం నుంచి అది చూసిన మంగరాజు ఆ షాపులోకి వెళ్ళి మల్లేశ్వరి వదిలేసి వెళ్ళిన చెప్పుల్ని తను కొనేసి వాళ్ళ వెనకే నడుస్తున్నాడు. వాళ్ళ ఊరు నుంచి వెళ్ళే పామరు బస్సు ఎక్కితే తను ఎక్కి మల్లేశ్వరాల సంచిలో ఆ చెప్పుల జతని వేసేసి దొంగోళ్ళ ఆ బస్సు దిగొచ్చేశాడు. ఆ వేళ సాయంత్రం మల్లేశ్వరి తండ్రి గారికి ఒంట్లో బాగోపోతే రామచంద్రపురంలో ఉన్న గాంధీ డాక్టర్ గారు హాస్పిటల్కి వచ్చారు. గబగబా ఆయన దగ్గరికి వెళ్ళిపోయిన మంగరాజు ఆ ముసలాయన్ని డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లి చూపించాక ఆ డాక్టర్ గారు ఇచ్చిన మందుల చీటీ పట్టుకుని వెళ్ళి పసరపూడి కృష్ణ బావ గారి శ్రీదేవి మెడికల్ స్టోర్స్ లోకి వెళ్ళి ఆ మందులు కొని తెచ్చిస్తున్న మంగరాజునే విడ్డూరంగా చూస్తున్నారు ఆయన. బాబు, ఇంత సాయం చేస్తున్నావు నాకు, ఎవరినైనా నువ్వు అన్నారు. నవ్విన మంగరాజు, మాది ఈ ఊరేలండి అంట చివరిలో మళ్ళీ నవ్వేసి ఆయన్ని జట్కా బండి ఎక్కించి చినరాజు గారి కోట పక్కన బస్ స్టాండ్కి తీసుకొస్తుంటే చాలా సాయం చేస్తున్నావు నాయన, నీ పేరేంటమ్మా అన్నారు. నవ్వేసిన మంగరాజు, తమరు బస్సు ఎక్కాక చెప్తానండి, పదండి అన్నాడు. సీట్లో ఆయన్ని కూర్చోబెట్టి టికెట్ కొనిస్తుంటే మందులకి టికెట్కి అంట యాభై కాగితం ఇస్తున్నారు ఆ ముసలాయన. దాన్ని చూసిన మంగరాజు తీసుకుంటానండి తీసుకుంటాను అంట ఆ బస్సు కదిలేదాకా ఆ కిటికీ దగ్గరే నిలబడున్నారు తప్ప ఆయన ఇస్తున్న డబ్బులు తీసుకోలేదు, అసలు తన పేరే చెప్పలేదు.